Shalom, good evening. ఈరోజు బైబిల్ స్టడీకి వచ్చిన మీ అందరికి కూడా ప్రభునామమున వందనాలు తెలియజేస్తున్నాను. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 4వ వచనాన్ని ఒకసారి మనం చదువుకుందాం. రెండవ పత్రిక, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 11వ అధ్యాయం 4వ వచనం.
ఏలయనగా వచ్చిన వాడెవడైనను మేము ప్రకటింపని మరి ఒక యేసును ప్రకటించినను, లేక మీరు పొందని మరి ఒక ఆత్మను మీరు పొందినను, మీరు అంగీకరింపని మరి ఒక సువార్త మీరు అంగీకరించినను, మీరు వానిని గూర్చి సహించుట యుక్తమే.
ఏలయనగా వచ్చిన వాడెవడైనను మేము ప్రకటింపని మరి ఒక యేసును ప్రకటించినను, లేక మీరు పొందని మరి ఒక ఆత్మను మీరు పొందినను, మీరు అంగీకరింపని మరి ఒక సువార్త మీరు అంగీకరించినను, మీరు వారిని గూర్చి సహించుట యుక్తమే. ఏలయనగా వచ్చినవాడు ఎవడైనను మేము ప్రకటించని మరి యొక్క సువార్తను ప్రకటించినను, మరి యొక్క యేసును ప్రకటించినను, లేక మీరు పొందని మరి యొక్క ఆత్మను మీరు పొందినను, మీరు అంగీకరింపని మరి యొక్క సువార్త మీరు అంగీకరించినను, మీరు వానిని గూర్చి సహించుట యుక్తమే.
యేసుని మరి ఒక యేసును ప్రకటించ లేక మీరు పొందని మరి ఒక మీరు పొందినను, మీరు అంగీకరింపని మరి ఒక సువార్త మీరు వాని గూర్చి సహించుట యుక్తమే.
అపొస్తలుడైన పౌలు గారు మంచి విషయాలు చెప్తున్నాడు. ఏంటంటే, సువార్తలో ప్రకటించని మరి యొక్క యేసు, అలాగే సువార్తలో ప్రకటించని మరి యొక్క ఆత్మ, అలాగే మూడవది సువార్తలో ప్రకటించని మరి యొక్క
మరి యొక్క ఆత్మ యేసు ఆత్మ మీరు అంగీకరింపని మరి యొక్క సువార్త,
సువార్త, మరి యొక్క సువార్త, మరి యొక్క యేసు, మరి యొక్క ఆత్మ, మరి యొక్క సువార్త.
మరి యొక్క ఆత్మ, మరి యొక్క సువార్త.
మూడు విషయాలు చెప్తా ఉన్నాడు. మొదటిది మరి యొక్క యేసు. మరి యొక్క యేసు అంటే యేసు ప్రభు కాకుండా మరి యొక్క యేసు ఉన్నాడా, ప్రకటించబడుతున్నాడా అనేది మనం ఆలోచన చేసినట్లయితే అది చాలా లాజికల్గా ఉంటుంది. సువార్తను ఎలా ప్రకటిస్తారంటే, ఖురాన్ ఉంది ఉదాహరణకి. ఖురాన్లో ఈసా అనే ఆయన ఒక ఆయన ఉంటారు.
ఈసా అంటే యేసు ప్రభువే అని వాళ్ళు చెప్తారు. కానీ యేసు ప్రభు యొక్క జీవిత విధానానికి, ఆయన చెప్పిన సువార్తకే, ఇస్లాం చెప్పే సువార్తకే చాలా వ్యత్యాసం కనిపిస్తుంది. దాన్ని బట్టి ఇప్పుడు క్రైస్తవ పండితులు ఏమంటున్నారంటే, ఇది మరి ఒక సువార్త, మరి ఒక యేసు. ఖురాన్లో ఉన్న యేసు వేరు, బైబిల్లో ఉన్న యేసు వేరు. ఎలాగంటున్నారంటే వాళ్ళు, పౌలు గారు చెప్తారు, మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించుతున్నాము అంటాడు. ఎవడైనా సరే క్రీస్తుని, సిలువ వేయబడిన క్రీస్తుని ప్రకటించుకుంటే వాడు క్రీస్తుకి శత్రువే అంటాడు. దాన్ని బట్టి ఖురాన్లో ఏమంటాడంటే, నిశ్చయంగా మేము యేసును సిలువ వేయలేదు అని యూదులు అన్నారు అంటాడు. యేసు సిలువ వేయబడి, ఖురాన్ ప్రకారంగా యేసు సిలువ వేయబడలేదు. ఎందుకు వేయబడలేదు అబ్బాయి అంటే, ప్రవక్త అయినా దేవుని దగ్గర నుంచి పంపబడిన వాడు మనుషులు చంపేద్దామంటే దేవుడు ఏం చేశాడంటే ఆయన్ని తీసేసుకున్నాడు. ఆరోహణమై వెళ్ళిపోయారు, ఆయన అదృశ్యమైపోయారు. యేసులాగా ఉండే మరి ఒకరిని సిలువేశారు, కానీ యేసుని కాదు అని వాళ్ళు చెప్తారు వాళ్ళు. అయితే అపోస్తులు ఏమని చెప్తారంటే, యేసునే సిలువేసింది, ఏదైతే మేము తాకి చూసామో, ఏదైతే మేము కనులారా చూసామో దాన్ని మీకు తెలియచేస్తున్నాము అన్నారు అపోస్తులు, యేసు ప్రభు శిష్యులు. చివరి రాత్రి యేసు ప్రభువును పట్టుకునేటప్పుడు, అరెస్ట్ చేసేటప్పుడు, కొరడా దెబ్బలు కొడుతున్నప్పుడు, సిలువ వేస్తున్నప్పుడు అపోస్తులు దగ్గరున్నారు. ఈయన మా యేసే అంటున్నారు వాళ్ళు. కానీ ఖురాన్ 600 సంవత్సరాల తర్వాత రాయబడింది. ప్రవక్త సిలువ వేయబడాడు, సిలువ వేయబడ్డా, మరణించటానికే వచ్చానని యేసు ప్రభు వారు అనేక సందర్భాల్లో చెప్పుకొచ్చారు.
ప్రవక్తలను చాలామందిని చంపేశారు. ఈయన్ని చంపటంలో విశేషం ఏముంది? రెండవదిగా ఈయన సిలువ వేయబడటానికే వచ్చానని చెప్పాడు. అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమును పెట్టుటకు వచ్చెను అని ఆయన చెప్పారు. నశించిన దాన్ని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు ఈ లోకములకు వచ్చాను అని చెప్పారు. అది ఎలా చెప్పారో అలాగే ఇది కూడా అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమును పెట్టుటకు వచ్చాను అని చెప్పారు ఆయన. కనుక యేసుప్రభు వారు నిశ్చయంగా చచ్చిపోయారు, చనిపోయారు, సమాధి చేశారు. ఆయన పునరుద్ధానుడై తిరిగి మూడవ దినమున లేచారు. ఇప్పుడు చనిపోయాడని నమ్మితే, ఒప్పుకుంటే పునరుద్ధానుడై తిరిగి లేచాడని ఒప్పుకోవాలి. అందుకనే ఖురాను లాజికల్గా ఏమని చెప్తుందంటే, యేసుని సిలువ వేయలేదు, నిశ్చయముగా మేము సిలువ పైకి యేసు వారిని అప్పగించలేదు, ఎక్కించలేదు అని వాళ్ళు చెప్తున్నారు. అందుకనే ఖురాన్లో ఉన్న సువార్త వేరు, యేసు వేరు, బైబిల్లో ఉన్న యేసు వేరు.
యేసు మరియు
అందుకని వాళ్ళు ఏ యేసు గురించి చెప్పుకుంటున్నారో తెలియదు. అలాగే మరియం కూడా, బైబిల్లో ఉన్న మరియం గారు వేరు, ఖురాన్లో ఉన్న మరియం వేరు. నమ్మించడానికి మరియంని ఈసాని ఇలా తీసుకొని రావడం అనేది జరిగింది. ఇది పెద్ద పెద్ద లాజిక్ అనమాట. మూడోది ఏంటంటే ఆత్మ. మీరు పరిశుద్ధాత్మను పొంది ఉన్నారా? క్రీస్తు యొక్క ఆత్మను కలిగి ఉన్నారా? రెండవది భ్రమపరిచే ఆత్మను కలిగి ఉన్నారా? అయితే వేరొక సువార్తను నమ్మే ఆత్మను, శైతాను యొక్క ఆత్మ, సైతాను యొక్క ఆత్మ, అది కూడా ఆ ఆత్మ కూడా ఆవరించి అనేకులను సువార్త దగ్గరికి రానివ్వకుండా చేస్తుంది. రెండోది సైతాన్ ఏం చేస్తాడంటే క్రీస్తుని అంగీకరించనివ్వడు, క్రీస్తు దగ్గర రానివ్వడు. క్రీస్తులో పరిశుద్ధత ఉంది, క్రీస్తు పరిశుద్ధుడు అని చెప్తే, పరిశుద్ధత లేకపోతే ఏముంది? ఇప్పుడు హిందూ దేవీ దేవతలకి యేసు ప్రభుకి చాలా వ్యత్యాసం ఉంది. వాళ్ళు వివాహం చేసుకున్నారు, భార్య బిడ్డలు ఉన్నారు వాళ్ళకి.
తర్వాత ఇక వేరే స్త్రీలతో కూడా వాళ్ళు వ్యభిచరించినట్లుగా మనం చూస్తాం. కానీ బైబిల్లో లేకపోతే యేసు ప్రభు యొక్క క్యారెక్టర్లో అదేం మనం చూడం. పరిశుద్ధత కనిపిస్తుంది. చూపులోను, ఆలోచనలోను, ప్రవర్తనలోను, తలంపులోను, క్రియలోను, స్పర్శలోను, ప్రతి విషయంలో కూడా యేసు పరిశుద్ధుడు. అందుకనే యేసు పరిశుద్ధుడు. మరి ఎవడు పరిశుద్ధుడు కానే కాదు. నేను ప్రవక్తనే అని చెప్పుకునే మహమ్మద్ గారు కూడా ఈసా గారి ముందు ఎందుకు పనికిరాడు. అసలు ఈ క్యారెక్టర్ వేరు, ఆ క్యారెక్టర్ వేరు. అయితే నేను అంతిమ ప్రవక్తనే, నేను మహాప్రవక్తనే అంటారు. వీళ్ళందరేమో ప్రవక్తలు, వీళ్ళందరూ ప్రవక్తలు. అబ్రహాం గారి దగ్గర నుండి యేసు ప్రభు వరకు వచ్చిన వాళ్ళందరూ ప్రవక్తలు. కానీ మహమ్మద్ గారు మహాప్రవక్త అంటారు. మహాప్రవక్త అన్నప్పుడు మరి ప్రవక్తకున్న క్యారెక్టర్ ఉండాలి. రెండోది యేసు ప్రభు యొక్క క్యారెక్టర్ ఉండాలి. క్యారెక్టర్ని మించి ఉండాలి. క్యారెక్టర్ని ఆయన చెప్పిన బోధను మించి ఉండాలి. ఆయన చేసిన సూచక్రియలు, అద్భుతాలు, మహత్కార్యాల్ని మించి ఉండాలి. కానీ ఉందా అంటే లేదు. లేనప్పుడు ఆయన గొప్ప వ్యక్తి ఎలా అవుతాడు? అందుకనే ఈ ఆత్మ కాకుండా వేరే ఆత్మను మీరు అంగీకరించవద్దు. బైబిల్ బోధన కాకుండా మరి ఒక బోధన మీరు అంగీకరించవద్దు. బైబిల్లో ఉన్న యేసును తప్ప మరి ఏ యేసును కూడా మీరు అంగీకరించవద్దు. బైబిల్లో ఉన్న పరిశుద్ధాత్మను తప్ప మరి యొక్క ఆత్మను మీరు అంగీకరించవద్దు అని కొరింథీ సంఘానికే కాదు, ఈవేళ క్రైస్తవ సార్వత్రిక సంఘానికి అపోస్తుడైన పౌలు తెలియజేస్తూ ఉన్నాడు.
సువార్త.
కనుక ఈ విషయాల్ని జాగ్రత్తగా పరిశీలన చేస్తూ దేవుని దగ్గరికి వెళ్ళాలని తెలియజేస్తే నా మాటలు ముగిస్తున్నాను. Shalom. Praise the Lord.
Praise the Lord.
Shalom.